ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని ఎటువంటి ఫలితం లేక బాధపడి ఉంటే కనుక ఒక్కసారి నేను చెప్పబోయే ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ గురువు గారు అంజనం వేసి మీ సమస్యల్ని పరిష్కరిస్తారండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు జాతకం చెప్తారండి. గురువు గారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి double nine zero eight double two four one double four. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువుగారు సమస్యలకి అంజనం ద్వారా పరిష్కారం చూపిస్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో మీరు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న దైవిక శక్తి కలిగినటువంటి గురువు గారు. మీరైతే ఇటువంటి ఛాన్స్ని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. బాబాగారే మీకు మీ సమస్యలను పరిష్కరించుకోవటానికి ఈ మార్గం చూపించారు అని నమ్మి ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా. నేను చెప్పింది ఏది కూడా నువ్వు వినటం లేదు. నీతో ఒంటరిగా మాట్లాడాలి. ఒక్కసారి నేను చెప్పేది విను తల్లి. చూసిన వెంటనే పార్వతీ పరమేశ్వరుని తాకు తల్లి, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు అలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మీరైతే బాబా గారిని స్మరిస్తూ పార్వతీ పరమేశ్వరుని తాకండి. మన బాబా గారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. శివ కుటుంబాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పాలి. నీ మీద నాకు చాలా కోపంగా ఉందమ్మా. ఎందుకు బాబా నా మీద అంత కోపం మీకు అని అనుకుంటున్నావా? అవును తల్లి, ఎన్ని రకాలుగా నీకు ధైర్యం చెప్తున్నా సరే మళ్ళీ నువ్వు మొదటికే వస్తున్నావమ్మా. పిరికి దానిలా చాలా భయపడిపోతున్నావు, చాలా ఆందోళన పడిపోతున్నావు. నీకు ఎన్నో రకాలుగా సందేశాలను పంపిస్తున్నాను. ధైర్యంగా ఉండు తల్లి, అంతా నేను చూసుకుంటాను అని చెప్పినా సరే అవన్నీ కూడా విననట్టే విని పెడచెవిన పెట్టేస్తున్నావమ్మా. నాకు ఈ బ్రతుకు వద్దు, బ్రతకాలని లేదు, నేను ఈ బాధలు పడలేకపోతున్నాను, ఈ కష్టాలను అనుభవించలేకపోతున్నాను అని నువ్వు చాలా భయపడిపోయి చాలా ఆందోళన పడిపోతున్నావమ్మా. చాలా బాధపడిపోతున్నావు తల్లి. నేను నీకు చెప్పేది ఎప్పుడూ కూడా ఒకటే తల్లి, నువ్వు ఏ విషయంలోనూ కూడా భయపడవద్దు తల్లి. నీ వెనకే నేను ఉంటున్నాను, ఉన్నాను. ఏమి జరిగినా సరే అలా చూస్తూ ఉండు, నీ వెనక నేను ఉన్నాను. ఏది జరిగినా సరే చివరికి అంతా మంచే జరుగుతుంది తల్లి. భగవంతుడు నీకు ఎప్పుడూ కూడా అన్యాయం చెయ్యడు అని నీకు ఎన్నో రకాలుగా నేను చెబుతున్నానమ్మా. నీకు ఎన్నో రకాలుగా ధైర్యాన్ని నూరిపోస్తున్నాను. కానీ నువ్వు అవేమీ కూడా పట్టించుకోకుండా నీ మనసునే కంగారు పెట్టేసుకుంటున్నావు, ఆందోళనకి గురి చేసేస్తున్నావు, ఎక్కి ఎక్కి ఏడుస్తున్నావు, ఎంతో బాధపడిపోతున్నావు, నిద్రాహారాలు మానేశావు, తిండి తిప్పలు మానేసి అదే ఆలోచనతోటి వచ్చిన కష్టం పోతుందా లేదా, ఈ సమస్య తీరుతుందా లేదా అనే భయంతో ఆందోళనతోటి ఉంటున్నావమ్మా. నేను చెప్పాను కదమ్మా, ఇదంతా కూడా కర్మఫలం తల్లి, ఒక్కసారిగా పోదు కదమ్మా. ఇప్పుడు నీకు ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య వచ్చినంటేనే ఎలా పోతుందమ్మా? ఒక్కసారి ఆలోచించు. నేను కూడా ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నానమ్మా. నీకు వచ్చిన కష్టం మామూలుది కాదు, చాలా పెద్ద కష్టమే. అయినా సరే నీకు ధైర్యాన్ని ఇవ్వటానికి నేను ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తున్నానమ్మా. నీకు ఎన్నో సందేశాలు పంపిస్తున్నాను. వాటిని విని నువ్వు ధైర్యంగా ఉంటావు అని, నీకు మంచి జరుగుతుంది అని ధైర్యంతో ఉంటావు అని నీకు మంచి మాటలు చెబుతున్నాను. అయినా కూడా నువ్వు వాటిని పట్టించుకోకుండా నీ మనసుని ఎంతో కష్టపెట్టేసుకుంటున్నావు తల్లి. చాలా బాధపడిపోతున్నావు. నీకు మళ్ళీ చెబుతున్నాను వినమ్మా, నీకు వచ్చిన కష్టం తొలగిపోతుంది. ఆ కష్టాన్ని నేను తీసివేస్తున్నాను. నిన్ను చుట్టుముట్టిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇన్నాళ్ళు కూడా ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలతోటి ఇబ్బంది పడ్డావు. నీ మనసు ఇలా కృంగిపోవటానికి కారణం నువ్వు పడిన కష్టాల వలనే. నీ మనసు ఎంతో సున్నితమైపోయింది తల్లి. ఏ కష్టాన్ని కూడా నువ్వు భరించలేకపోతున్నావమ్మా, అది నాకు తెలుసు. అందుకే చెబుతున్నాను నువ్వు ధైర్యంగా ఉండాలి తల్లి అని. ఎందుకంటే నువ్వు ఎక్కువగా ఆందోళన పెట్టేసుకుని బాధపడిపోతే నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోతావు తల్లి. ఒక్కసారి నీ కుటుంబం గురించి ఆలోచించావా? నువ్వు నీ గురించే కాదమ్మా, నీ బిడ్డల గురించి, నీ భర్త గురించి, లేదా నీ భార్య గురించి, వెనకాల ఉన్న నీ పెద్దల గురించి, వాళ్ళందరి గురించి కూడా నువ్వు ఒక్కసారి ఆలోచించాలి తల్లి. వాళ్ళందరూ బాగుండాలి అంటే ముందు నువ్వు బాగుండాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం అనేది చాలా ముఖ్యం తల్లి.
ఇవన్నీ నీలో ఉండి ధైర్యంగా ఉంటే, నీకు వచ్చిన కష్టంతో పోరాడితే ఆ కష్టాలు తొలగిపోతాయమ్మా. ఏదైనా సరే ఎదుర్కోవాలి. భయపడితే ప్రతిదీ కూడా భయపెడుతుంది. అదే నువ్వు ఎదుర్కొంటే ఆ కష్టాలు సమస్యలు నిన్ను చూసి పారిపోతాయి. నువ్వు ధైర్యంగా సంతోషంగా ఉంటేనే నీ కుటుంబ సభ్యులు కూడా ధైర్యంగా సంతోషంగా ఉంటారు తల్లి. నువ్వు దిగాలు పడిపోయి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు. నిన్ను చూసి నీ కుటుంబం వారు చాలా బాధపడుతున్నారు. నీ బిడ్డల పరిస్థితి ఏమవుతుందో ఒక్కసారి ఆలోచించమ్మా. వారు ఏదైనా సరే నిన్ను చూసే నేర్చుకుంటారు. నువ్వు దిగాలుగా ఉంటే అమ్మ దిగులుగా ఉంటుందే అని వారు కూడా దిగులుగా ఉంటారు. కాబట్టి తల్లి, వారి కోసమైనా నువ్వు ధైర్యంగా ఉండాలి. మనోధైర్యం తెచ్చుకోవాలి. బాబా ఉన్నారులే, బాబా అంతా చూసుకుంటారులే అని నువ్వు ధైర్యంగా ఉండాలమ్మా. నేను నీకు ఉన్నాను కదమ్మా. నేను నీకు సహాయం చేయటం కోసమే ఉన్నాను తల్లి. నీ ఇంట్లోనే ఉన్నాను, నీ పక్కనే ఉంటున్నాను. అది నువ్వు గ్రహించలేకపోతున్నావు తల్లి. నేను నీ పక్కన ఉండి నీకు వచ్చిన కష్టాన్ని కొంచెం కొంచెంగా తీసివేస్తున్నానమ్మా. అది నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇక నీ కష్టకాలం పూర్తయిపోయిందమ్మా. ఇక నువ్వు బాధపడవద్దు, భయపడవద్దు. మనసులోకి ఎటువంటి చెడు ఆలోచనలు కూడా రానివ్వద్దు. చనిపోవాలి అనే ఆలోచన అస్సలు రానివ్వద్దమ్మా. కష్టాలు తొలగిపోయే సమయంలోనే కష్టం మరింత బాధిస్తుంది, ఎక్కువగా బాధ పెడుతుంది. అప్పుడే అనుకోవాలి, ఇంత బాధ అనుభవిస్తున్నాను అంటే ఖచ్చితంగా కష్టాలు నా నుండి తొలగిపోతాయి అనుకోవాలి. ఇప్పుడు నీది అదే పరిస్థితమ్మా. ఇప్పుడు నిన్ను కష్టాలు బాధిస్తున్నాయి అంటే అవి తొలగిపోయే రోజు వచ్చేసిందమ్మా. కష్టకాలం పూర్తయిపోయింది. ఆనందకరమైన సంతోషకాలం ఆరంభమైంది తల్లి నీకు. నీ బాబా తండ్రిని చెబుతున్నాను కదమ్మా, నీ సాయినాథుడు ఎన్నడూ కూడా అబద్ధం చెప్పడు తల్లి. నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండు, మనోధైర్యాన్ని పెంచుకో. నా జీవిత చరిత్ర పఠించు, నా విభూతి ధరించు, నా నామస్మరణ చేయి తల్లి. ఇలా నువ్వు ప్రతిక్షణము ఉన్నావు అంటే నీలో ధైర్యం కలిగి ఏదైనా సరే నువ్వు పొందగలుగుతావు తల్లి. ఏదైనా సరే పోరాడి నీ కష్టాలు పోగొట్టుకునే మార్గాలు కనిపిస్తాయి. ఏమి చెయ్యాలో ఏమి చెయ్యాలో తెలియని దిక్కుతోచని పరిస్థితుల్లో నువ్వు ఏమీ చేయవద్దు తల్లి. నీ భారాన్నంతా కూడా నా మీద వేసి నువ్వు అలా నిశ్చలంగా కూర్చుని ఉండు తల్లి, అంతేనమ్మా. నా శరణాగతి పొందు, నా పాదాల వద్దే శరణు వేడుకో.
అంతే తప్ప నువ్వేమీ చేయవద్దు. ఇది చేస్తే బాగుంటుందేమో, అది చేస్తే బాగుంటుందేమోనని నా ఆజ్ఞ లేకుండా ఏమీ చేయవద్దు తల్లి. నువ్వు ఏదైనా చేయాలి అనుకున్నా నా దగ్గర చీటీలు వేసి చేయి తల్లి. దాని ద్వారా నీకు సమాధానం చెబుతాను. తల్లి ఇది చెయ్యి, లేకపోతే వద్దు అని నీకు సమాధానం ఇస్తాను. వద్దు అంటే గనక మానేసే తల్లి. ఎందుకంటే నీకు ఏం చెయ్యాలో, ఏం చేస్తే మంచి జరుగుతుందో నాకు తెలుసు కదమ్మా. ఇలా నా బిడ్డల జీవితాల్లో, నా భక్తుల జీవితాల్లో నేను ఎంతో మందికి చేశానమ్మా. అలాంటి నా ప్రియమైన బిడ్డవైన నీకు నేను చేయకుండా ఉంటానా తల్లి? నువ్వు నా బిడ్డవేనమ్మా. బాబా చేయడేమోనన్న అనుమానం అస్సలు వద్దు. ఆందోళన పెట్టుకోవద్దు. ధైర్యంగా నీ కాళ్ళ మీద నువ్వు నిలబడి ఉండు తల్లి. నీకు అంతా మంచే జరిగేలా నేను చూసుకుంటానమ్మా. చెప్పాను కదమ్మా, నీ కష్టకాలం పూర్తయిపోయింది అని. ఇక ఆనందాలు, సంతోషాలు మాత్రమే మీ జీవితంలో ఉంటాయి. నీ బిడ్డల భవిష్యత్తు కూడా ఎంతో ఉన్నతంగా ఉంటుందమ్మా. వారు మంచి స్థాయిలో ఉంటారు. వారు ఎలా ఉంటే వారి జీవితం బాగుంటుందో అలా ఉండేలా చేస్తాను. నువ్వు ఏమీ బెంగ పెట్టుకోవద్దు. ఈ కష్టాలు, సమస్యలు చూసి నువ్వు ఎంతో భయపడిపోతున్నావు. అలాంటిది ఏదీ లేదమ్మా. కష్టాలు ఎప్పుడూ కూడా శాశ్వతం కాదు, అవి తొలగిపోతాయి. వాటి స్థానంలో సంతోషాలు వస్తాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకుని ధైర్యంగా ఉండమ్మా, ఆనందంగా ఉండు. నీ బాబా ఉన్నాడు కదమ్మా, ధైర్యంగా ఉండు. నీ బాబా అంతా చూసుకుంటాడు. మరి ఈ సందేశం విని నువ్వు సంతోషంగా ఉంటావు అని అనుకుంటున్నాను తల్లి అని అయితే మన బాబా గారు శివ కుటుంబాన్ని తాకిన వారి గురించి ఈరోజు చాలా అంటే చాలా మంచి సందేశం అందించారండి. మరి మన బాబా గారు అందించిన ఈ సందేశం మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.